ఆ సంచులు నింపే నింపే ధాన్యం నింపే సంచులు కానీ ఈ మొత్తం కూడా ప్రభుత్వమే ఆ రోజు భరించింది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. అంత ప పరిపాలించిన దాన్ని ప్రక అంత ప్రభుత్వం సాయం అందించినప్పుడు అంటే వీళ్ళకి అదనంగా కూడా ఇంకా దాదాపుగా ఇది ధాన్యం ఇరవై ఐదు కిలోమీటర్ల రవాణా కోసం నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు, టన్ను ధాన్యం గోని సంచులకి ఎనభై ఐదు రూపాయలు, మరియు హమాలీలకేమో రెండు వందల ఇరవై రూపాయలు, ధాన్యం ఇరవై ఐదు కిలోమీటర్ల రవాణా నాలుగు వందల అరవై ఎనిమిది, అన్నీ కలుపుకుంటే ఒక్కో టన్నుకి రెండు వేల ఐదు వందల ఇరవై మూడు చొప్పున జిఎల్టీ రూపంలో రైతుల కోసం ఆ రోజు ఖర్చు చేయటం జరిగింది. ఈ విధంగా ఏ ప్రభుత్వమైనా ఎప్పుడైనా రైతుకి ఇంత మేలు చేయగలిగిందంటే ఎప్పుడూ లేదు. అదేవిధంగా కల్లాల నుంచి ధాన్యాన్ని తరలించేందుకు ఇబ్బంది లేకుండా ప్రతి జిల్లాకు కోటి రూపాయలు కార్పన్ ఫండ్ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అంటే రైతుని ఎంత కళ్ళల్లో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాపాడుకుందో మనం కళ్ళారా చూసాం. ఈరోజు అసలు ఈ ప్రభుత్వం ఏ రైతునైనా పట్టించుకుంటా ఉందా? ఎంత దారుణంగా ఉందండి. రంగు మారినా, తడిసినా, మొలకెత్తినా ఈ ధాన్యాన్ని కూడా ఆ రోజు ప్రభుత్వం కొనుగోలు చేసిందే. ఈరోజు ఈ దళారులంతా కూడా రంగు మారిందనో లేకపోతే కొంచెం తేమ ఉందనో వాటి ధర పూర్తిగా సగానికి సగం తగ్గించి వాళ్ళు అడుగుతుంటే రైతుల కళ్ళ వెంట నీళ్లు కాదు రక్తం గారుతూ ఉందండి. ఏనాడు నీ ముల్లుగర్ర నేలబడనో ఆనాడు భూమి సర్వం నాశనం అవుతుందని చెప్పి ఈ కమ్యూనిస్టులు పెద్ద పెద్ద పాటలు రాసుకున్నారు ఈ రైతుల మీద. రైతు లేనిది రాజ్యం లేదన్నారు, రైతు లేకపోతే పిడికిడు అన్నం రాదన్నారు. ఇన్ని చెప్పినటువంటి కమ్యూనిస్టులు కూడా వాళ్ళ కోసం ఒక్కరోజు కూడా మాట్లాడట్లా. పూర్తి చంద్రబాబు అందరినీ తన చేతిలో పెట్టుకొని ఈ విధంగా ప్రజలకి దారుణమైనటువంటి అన్యాయాలు చేస్తూ ఉన్నారు. అందుకే పదే పదే ప్రజలు అందరూ కూడా మా మళ్ళీ మా జగన్ గారి ప్రభుత్వం ఎప్పుడు వస్తుంది, ఆయన వస్తేనే మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. మేము కూడా ప్రారంభించాం ప్రజల తరపున. ఎప్పుడూ కూడా వైఎస్ఆర్ పార్టీ ప్రజల తరపున పోరాటం చేసేటువంటి పార్టీ. అదేవిధంగా ఈరోజు కూడా రైతు ఉద్యమంతో మేము ప్రారంభం చేశాం. రైతులకు జరుగుతుంది, ఎందుకంటే ఇది సీజను అయినా కూడా మంచి విత్తనాలు సప్లై లేదు. అసలు రైతు భరోసా కేంద్రాలు మూలన పడేశారు. ఏ విధమైనటువంటి సపోర్ట్ లేకుండా రైతులకి మధ్య మధ్య దళారీలను మళ్ళా ఆ వ్యవస్థ వచ్చింది, అన్యాయం జరుగుతూ ఉంది. ఇక మిల్లర్ల దోపిడీ ఎలా ఉంటుందనేది మనందరికీ తెలిసిందే. గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు వచ్చినప్పుడు, అంతకుముందు తొంభై ఆరులో వచ్చినప్పుడు ఇతను ఎప్పుడూ కూడా ఈ కాంట్రాక్టు పద్ధతిలో వాళ్ళ దగ్గర పెద్ద కమిషన్లు తీసుకోవటం, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా అధికారం ఇచ్చేసేయటం, ఆ విధంగానే మిల్లర్లు మళ్ళా ఎంటర్ అయిపోయారు. ఈ వాళ్ళ దోపిడీ ఎంత దారుణంగా ఆర్బీకే కేంద్రాలు ఒకప్పుడు అరి